బాబాయ్ బాబాయ్ బాబాయ్, మీ గొడవ, ఈ గొడవ ఏంటి? ఎందుకు జూలీ అంత కక్ష సాధించేస్తున్నా? ఏంది, నేను ఏం అనలేదు కదా అది. నీకు ఎందుకు గొడవ? రౌడీ కుదిరితే ఊరంతా గొడవలు ఎట్టుకొస్తుంది. ఓయ్, అసలు ఇది చూడండి అసలు ఎంత గొడవలదో. కేకేసి మరీ గొడవ పెడుతుంది. ఆ? నువ్వే కొట్టేసి మళ్ళీ నువ్వే చేస్తావా టైపు. ఇట్రా. అరిచి అరిచి నోరు ఆరిపోయినట్టుంది. మంచినీళ్ళ కోసం వంటింట్లోకి వెళ్ళింది. లేవు అక్కడ కింద నీళ్ళు. నీకు ఎందుకు చెప్పు, నీకు అవసరం? ఆడు వెళ్ళిపోయాడు, ఆడు ఎప్పుడో వెళ్ళిపోయాడు, లేడు. శివగాడు లేడు, వెళ్ళిపోయాడు. నువ్వు అరిచి అరిచి నీ ఎనర్జీ వేస్ట్ చేసుకుంటున్నావు. జూలీ, ఇలాగా, ఇదిగో జూలీ, ఫ్రెష్గా స్నానం చేసే పడుకోవచ్చు కదా, నీకెందుకు చెప్పు ఈ గొడవలు? ఆ? గేటు తీస్తే ఇప్పుడు వెళ్ళిపోను గొడవకి. ఏం తొయ్యట్లేదు, కనపడట్లేదు అది. అది కనపడితే ఇప్పుడు గొడవ ఎట్టేస్తాను. వెళ్ళిపోయాడు వాళ్ళ ఇంటికి. నేను గేట్ అయితే తీయను. పడుకో, ఫ్యాన్ వేసుకుని పడుకో. ఏయ్, ఏం చేస్తున్నా? పడుకో.